తర్వాత చూద్దాం, కొంచెం ఏం కాదు. వీడియో మేల్ డిగ్రీ
ఎన్నోసార్లు అనుకున్నా, ఈరోజు మేడ్చల్ అయ్యప్ప గుడికి రావడం చాలా సంతోషం.
గోమాత రావాలి ముందుగా.
చాలా చాలా.
గుప్తా వస్తున్నారు, మనం వెళ్దాం. ఊరంతా హరే రామ హరే కృష్ణ వినిపిస్తాడు.
మాతలు పిలవద్దా?
ఊరంతా తిరుగుతాడు, మేడ్చల్ మొత్తం తిరుగుతాడు, మున్సిపల్ మొత్తం తిరుగుతాడు స్వామి.
మాతలు అక్కడ ఉన్నారు కదా కొంచెం. ఇప్పుడు అన్న మురళీధర్ గుప్తా వస్తున్నారు.
స్వామి కొంచెం వెనక ఇటు సైడ్ రా స్వామి, జర. కొంచెం వెనక జరుగు స్వామి. స్వామి, వెనక జరగండి. నేను తీసా స్వామి ఫోటో. జర అటు జరగండి స్వామి. శరణం. కొంచెం కొంచెం వెనక జరుగు. స్వామి, స్వామి, కొంచెం వెనక. స్వామి, అందరూ ఒకసారి ఇక్కడ చూడండి స్వామి.
పాటలోన పల్లవిలా ఉన్నావయ్యప్ప, మాటలోన భావనలాగున్నావయ్యప్ప. పాటలోన పల్లవిలా ఉన్నావయ్యప్ప.
అరటి పండ్లు ఎనర్వేస్తాయి అయితే లోపలికి వెళ్ళి అరటి పండు అనేది జారిపోతుంది. ఇంకోటి అరటి పండ్లు మొత్తం కెమికలైజ్, వీటి కడుపు చాలా ఇబ్బంది అవుతుంది. గురుస్వామి రెండు, నేను రెండు, ఈయన రెండు పెట్టే వరకు ఆవు కడుపు ఇది అయిపోతుంది. మీరు పెట్టాలనుకుంటే పచ్చని ఆకు రండి రండి నాన్న.
స్వామి
మొత్తం జరుగుతుందా?
హౌసింగ్ బోర్డు నుంచి వివే వివేకానంద స్టాచ్యూ ఉంది కదా, ఆడికెళ్ళి పాత మార్కెట్లోకి వెళ్ళి మళ్ళీ దసరా హాస్పిటల్ పక్కకి వెళ్దామని కొద్దిగా తెలుగు.
మీ దగ్గర పడిపోవడమే నాకు తృప్తి. నేను ముప్పై రెండు సంవత్సరాలుగా మాలేసుకుంటున్నా అయ్యప్పలతో. అయ్యప్పలను ధర్మం వైపు మనం పోతే ధర్మం కాపాడబడతాం.
మన మహేష్ వస్తున్నారు.
అది.
గిరాకీ ముంగట.
అండదండ నీవేనమ్మా అండదండ నీవేనమ్మా.
జై గోమాత, స్వామి శరణం. ఈరోజు మేడ్చల్ పట్టణంలో రాజేశ్వర గురుస్వామి గారు, అదేవిధంగా మా రఘురామ్ గారు, సుధాకర్ జీ గారు, వీరి మురళీధర్ గుప్తా గారు, అదేవిధంగా ఇక్కడ తత్వమసి సేవా సమితి మా మురళీకృష్ణ గురుస్వామి గారు, చంద్రం గురుస్వామి గారు, నిజంగా ఒక గొప్ప హరే రామ హరే కృష్ణ నుంచి మా లక్ష్మణ్జీ గారు, నిజంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం ఒక గోమాత దాదాపు ఆరు నెలలు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్రలో భాగస్వాములై పాదయాత్ర చేస్తుంది. దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు ఆరు నెలల పాదయాత్ర, దాదాపు ఎనభై రెండు రోజులు పాదయాత్ర, రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు నడిచి ఈరోజు ఈ అయ్యప్ప స్వామి సన్నిధిలోకి రావడం జరిగింది. నిజంగా ఇది మనందరికీ అవసరమైన విషయం స్వామి. దయచేసి అందరూ కూడా వినండి స్వామి. ఈరోజు మనం గోరక్షణ చేయకపోతే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఎలాగుండబోతుంది? ఎందుకంటే మనము ఈ భూమి పైన ఎన్నో వేల సంవత్సరాలుగా ఈ భూమి పైన వ్యవసాయం చేస్తూ వచ్చాం. కానీ హరిత విప్లవం పేరుతోని ఈ భూమిపై ఎక్కువ దిగుబడి తేవాలన్న ఉద్దేశంతోని రసాయనకాలు, పురుగుల మందులతోని ఈ భూమిపై ఆ రసాయనిక మందులు వేసి పూర్తిగా ఈ భూమిని బంజరుగా తయారు చేశారు. ఈ భూమి నుంచి వచ్చే పంట పూర్తిగా పౌష్టికత లే లేని విధంగా విషతుల్యంగా ఉన్న ఆహారం మనం తింటున్నాం కాబట్టి మనందరికి కూడా మనమందరం కూడా రోగగ్రస్తులుగా తయారవుతున్నాం. ఈరోజు చిన్న చిన్న పిల్లలకు, నాలుగు సంవత్సరాల పిల్లలకు క్యాన్సర్లు, పేరు లేని రోగాలు, కాలుకొక మందు, వేలుకొక మందు. ప్రతి ఇంట్లో మనము మధ్యతరగతి కుటుంబీకులము, ప్రతి ఇల్లు కూడా ముప్పై నుంచి నలభై పర్సెంట్ సంపాదిస్తున్న దాంట్లో ఆరోగ్య సమస్యలపై ఖర్చు పెడుతున్నాం, ఆసుపత్రుల పాలవుతున్నాం. దీనికి కారణం మనం తింటున్న పిల్లలు తిని ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటే ఖచ్చితంగా ఈ గోరక్షణ చేయాలి. ఎందుకంటే ప్రపంచంలో ఈ భూమిని బాగుపరచాలంటే ఒకే ఒక ఆయుధం ఆవు మూత్రం, ఆవు పేడ. అది దేశీవాలి ఆవు. దేశీవాలి ఆవు అంటే మూపురము కింద గంగడోలు ఉన్నదే మన దేశీవాలి ఆవు. మనమందరం ఆహారం తింటున్నాం, కానీ ఈ భూమికి ఆహారము దేశీవాలి ఆవు మూత్రం, ఆవు పేడ మాత్రమే. మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఈరోజు మీ అందరికీ ప్రాక్టికల్ గా విషయాలు చెప్తాను. ఎందుకంటే పెళ్ళైన పది సంవత్సరాలైన పిల్లలు పుడతలేవు. పుట్టగొట్టు పుట్టగొడుగుల్లా ఫెర్టిలిటీ సెంటర్స్ వస్తున్నాయి. ఈరోజు ఐదారు ఆరు ఏడు సంవత్సరాల పిల్లలు కూడా మెచ్యూర్ అవుతున్నారు. అంటే హార్మోనియల్ ఇంబ్యాలెన్స్ కారణం మనం తింటున్న విషాహారం. ఒక తల్లి ఎన్నో రకాలుగా కుటుంబానికి సేవ చేస్తూ ఈరోజు ఆ మాతృమూర్తులకు బ్రెస్ట్ క్యాన్సర్ లాంటి మహమ్మారి వస్తుంది. బ్రెస్ట్ క్యాన్సర్లు ఇలాంటి క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. మనం ఆరోగ్యకరమైన పంటలు పండి ఆరోగ్యంగా ఉండడం మాత్రమే మనకు కావాలి. విశ్వమాతను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఈరోజు దాదాపు నలభై దేశాల్లో మన దేశీవాలి ఆవులను తీసుకెళ్లి నలభై దేశాల్లో బ్రీడింగ్ చేస్తున్నారు. ఆ పాలు ముస్లిం దేశాలైన ఇజ్రాయెల్, బ్రెజిల్ లాంటి దేశాల్లో కూడా మన దేశీవాలి ఆవు పాలు తాగుతున్నారు స్వామి. ఈరోజు జపాన్ లో ఈ ఆవు పేడతోని మిథేన్ అనే లిక్విడ్ ద్వారా రాకెట్ లాంచ్ చేయడం జరిగింది. చాలా విదేశాలు మన దేశీవాలి ఆవు ఆవులు ఆవు వైపు చూస్తుంటే మన దగ్గర ఉన్న ఆవులు, గ్రామాల్లో ఉన్న ఆవులు అన్ని కూడా అంతరించిపోతున్నాయి. గృహ ప్రవేశాలకైనా ఈ ఆవు మనకు కావాల్సింది. మనం ఇరుముడిలో అభిషేకం చేయడానికి నెయ్యి కోసమైనా ఈ ఆవు కావాల్సింది. మనం పెట్టుకున్న విభూతి కోసమైనా ఈ ఆవు కావాల్సింది. కానీ ఈ ఆవు అతి కిరాతకంగా చంపబడుతుంటే మనకెవ్వరికి బాధ్యత లేనట్టుగా, మనకు సంబంధం లేనట్టుగా మన పనులు మనం చేసుకుంటున్నాం. మన బాధ్యత కాదా ఈ ధర్మాన్ని కాపాడడం? ఈ ధర్మంలో పుట్టాము, భారతదేశంలో పుట్టాము, దాదాపు వెయ్యి సంవత్సరాలు పరాల పరాయి పాలనలో మగ్గాం. రాబోయే రోజుల్లో మన భవిష్యత్ తరాలను బానిసలుగా చేద్దామా? ఒక్కసారి ఆలోచించండి. రాబోయే తరాన్ని మనం బానిసలుగా చెయ్యొద్దు స్వామి. ఎన్నో రకాలుగా విచ్ఛిన్నకర శక్తులు మనలో ఐక్యత లేని కారణంగానే ఈ రకంగా తయారయ్యే స్వామి. ఒక్కసారి మనం అందరం కూడా ఐక్యంగా మనం పుట్టిన ధర్మాన్ని కాపాడదాం. ఈరోజు భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం కరుణ సంస్కారకంగా, అలాంటి సంస్కారకంగా మనము అన్ని మతాలను గౌరవిస్తున్నాం, అన్ని కులాలను గౌరవిస్తాం, భిన్న భిన్నత్వంలో ఏకత్వం అంటున్నాం. గోచనం ఈరోజు ఇక్కడ శ్రీ పాతూరి సుధాకర్ గారు నిజంగా ఈరోజు ఆని ముత్యాలు లాంటి ఈ యొక్క విషయాలు ప్రతి ఒక్కరు వినాల్సిన అవసరం ఉంది స్వామి. ఎందుకంటే ఈ ఆనిముత్యాలు మీ చెవులో కానీ వేసుకున్నట్టయితే మీరు పది మందికి చెప్తే ఈ ధర్మము మనము కాపాడబడతాం. కాబట్టి శ్రీ సుధాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి జై, గోమాతకి జై. ఇక్కడ చాలా మందికి అవగాహన ఉంటుంది. స్వామి కాశ్మీర్ కాశ్మీర్ నుంచి జూలై జూన్ జూలైలో స్టార్ట్ చేసిన పాదయాత్ర దాదాపు రెండు వేలు కంప్లీట్ చేసుకొని గోమాతతో సహా పాదయాత్ర చేస్తూ మనం మేడ్చల్ నగరానికి రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఈ స్వామి యొక్క కృషి ఏమైందంటే గోవు ఈ దేశం యొక్క ఆత్మ, ఈ దేశం యొక్క ఆత్మ గోవు. గోవును రక్షించాలనే ఉద్దేశంతో చిన్న ఉదాహరణ చెప్తా. బ్రిటిష్ పాలకులు రాకముందు భారతదేశంలో గోవులు గోవును అది దాని ఏమంటారు, ఇంధన గోవులను తీసుకపోయేదానికి తీసేయడానికి గోవు మీద వస్తుంది, దాన్ని నాకు వస్తలే కానీ అయితే గోవులు అనేది ఇంపార్టెంట్. చాలా మంది గోద గోదలు అనేది సార్ ఇప్పుడే ఆలోచించింది, గోదలు గోదలు అనేది గోవు నుంచి వచ్చింది. మనం బ్రహ్మంగారి మఠంలో బ్రహ్మంగారి ఆట చూస్తాం, గో గోవులను కాసి గో గోజాని. అయితే ఏవైతే గోవులు అనేది తీసేసిండు బ్రిటిష్ వాడు రాగానే ఏం చేసిండంటే గోవులను తీసేసి బలరం పెట్టిండు. మనకి ఏం చేసిండు, గోవులను బంద్ చేసి బలరం పెట్టిండు. గోవు యొక్క మన మనం సైన్స్ అనేది మన భారతీయ సంస్కృతి ఆచారాలు చెప్పేది కేవలం సైన్సే. సైన్స్ అంటే ఎవరు నమ్మడు కాబట్టి ఒక ఆచారం పెట్టారు. ఇంట్లో ముంగట పొద్దుగాల ఏం చేసేది, సాన్పేసేది. సాన్పితోటి ఏంటంటే గోవు అంటే ఆవు మూత్రంతో ఆవు పేడతోటి సాన్పేయడం వల్ల బ్యాడ్ బ్యాక్టీరియా ఇంట్లోకి రాదు. అంత మంచి గోవులను ఏం చేసిండు బ్రిటిష్ తీసేసిండు, బలరం పెట్టిండు. బలరంతో ఏమైందంటే ఈరోజు గోవులు మొత్తం నశించిపోయినాయి. ఈరోజు చాలా మంది దుబాయ్లో దుబాయ్ రాజు ఈరోజు మక్కా ఏదైతే ఉందో మక్కాలో దుబాయ్ రాజు మూడు వేల ఆవులను పెంచుతుండు. ఎన్ని వేల ఆవులను? మూడు వేల ఆవులను పెంచి షేకు అక్కడ రాజు మూడు వేల ఆవులను పెంచి రోజు ఆవు పాలు తాగుతాడు. ఆయన ఆవు పాలు తాగుతాడు. దేశంలో మన యొక్క దేశంలో ఎప్పుడు ఆవును రక్షించుకోవాలి. ఇంకోటి మనం బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి, హిందువులు ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలు మెజార్టీ ఉందని రోజులే గోవులు ఉంటే బొట్టు ఉంటుంది, బోనం ఉంటుంది. ఈరోజు పన్నెండు ఇప్పుడు చాలా మంది సోషల్ మీడియాతో అర్థమవుతుంది. ఆఫ్ఘనిస్తాన్లో మీద హిందువులు ఉండ్రి, పాకిస్తాన్లో హిందువులు ఉండ్రి. ఒకప్పుడు గోవులు బొట్టు బోనం అన్నీ ఉండే, ఈరోజు ఉన్నాయా? లేవు. కారణం ఏంటి? మనం యొక్క ఏదైతే మైనార్టీ హిందువులైనా ఏది ఉండదు. మనం ఎవరికి వ్యతిరేకం కాదు, అయినంత మాత్రం మనకు వ్యతిరేకం ఉన్న నిర్మోహమాటంగా చెప్పాలి. లేక ఒక ముప్పై ఒక వెయ్యి సంవత్సరాలుగా అక్కడ హిందువులు మెజార్టీ, ముస్లిం లేకుండా ఈరోజు ముస్లిం. ఇప్పుడు భారతదేశంలో అయినా ఒక ఇరవై ఐదు ముప్పై నలభై సంవత్సరాల లోపల మనం ఇప్పుడు డెబ్బై శాతం ఉన్న వాళ్ళ మనం ముప్పై శాతం అయితే మనకు ఏ బొట్టు బోనం మీద మన ఆస్తులు ఉన్నాయి. బంగ్లా బంగ్లాదేశ్లో చూస్తున్నాం, బంగ్లాదేశ్ ఏముంది ఒక యాభై డెబ్బై సంవత్సరాల కింద పూర్తి మెజార్టీ నలభై శాతం. కాబట్టి మన యొక్క ధర్మాన్ని రక్షించాలి, మన గోవులను రక్షించాలి, మన బొట్టు బోనాన్ని రక్షించాల్సిందిగా ఈ ఈ సందర్భంగా తెలుపుతూ ఈ స్వామికి అందరి ముంగట మేడ్చల్ పాదయాత్రలు చేస్తూ ఈ యొక్క శ్రమను మనం గుర్తిస్తూ మనం కూడా గోవును రక్షించే విధంగా ప్రయత్నం చేద్దాం. ఆ కుక్కలను పెంచుకుంటున్నాం మనం. అంటే ఇల్లు జర రెండు వందల గజాలు మూడు వందల గజాలు ఉన్న వాళ్ళు ఈరోజు గో కుక్కను పెంచుకునే బదులు ఆవును పెంచుకుంటే చాలా ఉత్తమం. ఆవుగిన జీవితంలో ఏదైతే జీవులు ఉన్నాయో ఏ జీవిగినా కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ ఇయ్యదు, కానీ గోవు ఒకటే కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ ఇస్తుంది. ఆక్సిజన్తో మంచిది కాబట్టి ఆక్సిజన్ ఇచ్చే గోవును కాబట్టి ఈరోజు భారతీయ సంస్కృతి ఋషులు గోవును మనకు ఆదర్శంగా పెట్టిరు, పూజించమని చెప్పారు. జై మాత, జై శ్రీరామ్.
అయితే మనం ఆవు అక్కడ బోర్డు పెట్టుకున్నారు ఏమంటని ప్యూర్ జెర్సీ ఆవు అంటున్నారు. ప్యూర్ జెర్సీ ఆవు అంటే తెలుసా మనకు? అబ్బో ఇది ఏమో స్పెషల్ అనుకుంటాం. ఆవు జెర్సీ ఆవు అనేది పంది నుంచి వచ్చిందండి. Simple logic. ఎవరైతే ఆ ఈ జెర్సీ ఆవు పాలు తాగినరో దాని పేడ మూత్రం ఏం పనికి వస్తుంది? పందితో సమానం. లోకల్ అంటే మీద గంగడోలు, కింద గంగడోలు, ఊపురము, కింద ఆ కింద ఇది ఉంటది. ఆ మూడు ఉన్నాయి లోకల్ ఆవులు. అట్లా లోకలు మళ్ళా గిరి ఆవులు అనుకో, ఆ రకరకాల ఆవులు. కానీ జెర్సీ ఒకటి మనం దాని పాలు ప్యాకెట్ పాలు అన్ని బయట పంపుతున్నారు కదా, దయచేసి అవి తాగకండి. నీళ్ళు తాగినా ఏం కాదు, కానీ ఆ ప్యాకెట్ పాలు తాగొద్దు. కావాలనుకుంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే నిజంగా లోకల్ అనుకో గిరి పాలు తాగండి, మీరు మీ ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఎందుకంటే ఆవు అంబాను అదేమంటుంది అంటుంది, అంటే అది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? పంది నుంచి వచ్చింది. ఇవన్నీ భారతదేశంలో ఈ ఆవుని ఆవుని ఎట్లా చేసిందంటే ఇంగ్లీష్ వాళ్ళు, వీళ్ళు అమరవీర అప్పన్న, విజయ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వీళ్ళంతా వాళ్ళు ఒక్కొక్కరు పది పది మంది ఇంగ్లీష్ వాళ్ళు కొడుతున్నారట ఫైటింగ్ చేసి. అమ్మ ఇంతగానో బలం ఎక్కారంటే ఓహో ఆవు పాలు తాగుతున్నారంటే ఫీలింగ్ వచ్చి ఈ జెర్సీ ఆవు ఆ ఈ ఆవు తీసుకుపోయి ఆ పందిని తీసుకుపోయి దీన్ని తీసుకుపోయి దీనికి ఆవు కేసి జెర్సీ ఆవు వచ్చింది. దయచేసి ప్యూర్ జెర్సీ ఆవు అనద్దు, పాలు తాగొద్దు. దయచేసి మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఆవు పాలు తాగాలి. ఈ ఆవు మేము ప్రతి యోగలో మీకు వీడియోలు పెడుతుంటాము. మేము ప్రతి వారం ఒకసారి గోపంచం తాగుతామండి. పద్దెనిమిది అధ్యాయం పదిహేడో పేజీలో భగవద్గీతలో ఉంది. గోపంచకం అంత స్పెషల్ ఎందుకంటే రాస్తే ఇది కిమికీటక రాసింది. దాని గోపంచకం ఎవరైతే తాగుతారో ముప్పై మూడు రోగాలు తగ్గిపోతాయి అంటుండ్రు శాస్త్రంలో. ఇంటి ముందు చాలు చల్లండి గోవుని కొద్దిగా పుణ్యం. సింపుల్ లాజిక్, ఎందుకంటే ఎక్కువ చెప్పలేము. కాబట్టి భక్తులారా దీన్ని కాపాడి మన హిందూ అని గోమాత మన భారతీయ పుణ్యభూమి, వేద భూమి, కర్మభూమి అంటే భారతదేశంలో ఇవన్నీ పాటిస్తే మన హిందూ సనాతన ధర్మం నిలబడుతుంది. హరే కృష్ణ.
ఈరోజు మేడ్చల్ గ్రామ ప్రజలు ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే వారు ఈ పవిత్రమైనటువంటి భారతదేశ ఔన్నత్యాన్ని, ఈ యొక్క గో యొక్క విశిష్టాన్ని వాళ్ళు మన భారతదేశం యొక్క రక్షణకు, హిందూ సమాజ రక్షణకు, ఈ దేశ ప్రజలందరికీ ఆశీర్వచనం కొరకై వారు ఈ పాద తో బయలుదేరినారు. భూమాత, గోమాత, నీరు, గాలి, సూర్యుడు, ఆకాశం, ఇవన్నీ పంచభూతాలు. ఇవి ఎప్పటి వరకు అయితే ప్యూర్గా ఉంటాయో అప్పటి వరకు ఈ భూమి మీద మానవాళి నశించకుండా ఉంటుంది.
ఏ రోజైతే ఇవన్నీ నశిస్తాయో మానవ మనుగడకే ప్రమాదం. ఈరోజు మన దేశం నుంచి గోమూత్రం కూడా విదేశాలు పెటెంట్ తీసుకొని తీసుకొని పోతున్నాయి. ఈరోజు క్యాన్సర్ హాస్పిటల్ టాటా వారు కూడా గోమూత్రాన్ని వాళ్ళ మందులతో పాటు ఇస్తున్నారు. చెవుల చీము వస్తే ఈ మధ్య శ్రీకాకుళం జిల్లాలో పరిశీలన చేస్తే వాళ్ళు ఏ మంది వేయరట. చెవుల ఆవు మూత్రం రెండు చుక్కలు వేస్తే, గోమూత్రం వేస్తే చెవుల చీము తక్కువ అవుతుందట. అటువంటి పవర్ఫుల్ అయినటువంటి, అటువంటి పవిత్రమైనటువంటి ఈ గోమాతను రక్షించేది మన బాధ్యత. మనం ఈ ఆవు పాలు తాగే ప్రయత్నం కూడా చేయాలి. దేశీయ ఆవు పాలు, బర్రె పాలు దున్నపోతు బుద్ధి అన్నారు. అందుకోసమే మన యొక్క సంస్కృతి, మన యొక్క షార్ప్నెస్ ఆ రోజు ఈ విధంగా ఉన్నదని గ్రహించే మన యొక్క ఉనికి మీద దెబ్బ కొట్టిండ్రు విదేశీయులు. మరి దాని నుంచి కాపాడుకోవాలని ఈ రోజు ఈ పాదయాత్ర చేస్తూ మా ఊరికి వచ్చినటువంటి బాలకృష్ణ స్వామికి శతకోటి వందనాలు తెలియజేస్తూ, సుధాకర్ రెడ్డి గారికి, మా అన్న గురుస్వామి గారికి, ఇతరులందరికీ కూడా, స్వాములందరికీ కూడా ఒక మరోసారి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.